Hi friends, welcome to Raju farms. నేను మీ రాజు. ఈరోజు అయితే మీ ముందు మరో సేల్ వీడియోతో. Thank you so much sir Satyababu గారు ఫర్ ట్రస్టింగ్ Raju Farms. మన రాజు నుంచి అయితే సత్యబాబు గారు ఈ రెండు పెట్టలు తీసుకోవడం జరిగిందండి. సత్యబాబు గారు మన ఓల్డ్ కస్టమర్ అండి. ఆల్రెడీ మన దగ్గర తీసుకోవడం జరిగింది చాలాసార్లు. సార్ వచ్చేసి దుబాయ్లో ఉంటారండి. మనల్ని ఎంతగానో నమ్మి మనకు ప్రతిసారి ఆర్డర్ ఇస్తున్న సత్యబాబు గారికి అయితే చాలా thanks అండి. సార్, మంచి క్వాలిటీ తీసుకున్నందుకు మీకు మంచి అవుట్పుట్ రావాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలామంది డౌట్ పడుతున్నారు, సార్ ట్రాన్స్పోర్ట్ ఎలా చేస్తారు ఏంటి? మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చూడాలనుకుంటే కనుక నా ఫేస్బుక్ ఐడిని కానీ నా యూట్యూబ్ని కానీ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ మీకు చేరేంత వరకు కూడా మాదే బాధ్యత. అలాగే మన దగ్గర ఏమేమి ఉంటాయని అడుగుతున్నారు చాలామంది. టాప్ క్వాలిటీ పట్టాలు, పుంజులు, అలాగే పెట్టలు, చిన్నపిల్లలు, ఎగ్స్ ప్రతిదీ కూడా ఉంటాయి కదండి. కానీ ఏదన్నా కూడా మీరు అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలా మన ఇన్స్టాని కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీరు ఫాలో చేస్తే అందులో అక్కడ ట్రైల్స్ అనేవి చూడొచ్చు. అలాగే మన పెట్టలు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please share and subscribe.